చివరి అవకాశం. పూర్వం దేవయ్య అనే మతాధిపతి దైవభక్తి, అహింస, పరమత సహనం, సర్వమానవ సమానత్వం మొదలైన వాటిని గురించి తీవ్రంగా ప్రచారం చేసేవాడు. అయితే అతడికి ప్రత్యర్థిగా ఉండే యశపాలుడు మాత్రం కరుడు కట్టిన ఛాందస భావాలతో పాటు హింస, నాస్తికత్వం అంటూ ప్రచారం చేస్తుండేవాడు. దీనితో యశపాలుడు దేవయ్యల మధ్య బద్ధ శత్రుత్వం ఉండేది. ఇలా ఉండగా ఒకసారి దేవయ్య తీవ్రమైన వ్యాధిగ్రస్తుడై మృత్యుముఖంలో ఉన్నాడు. దాదాపు అపస్మారక దశలో ఉన్న దేవయ్య ఎవరినీ చూసే స్థితిలో లేకపోయినా తన ప్రత్యర్థి యశపాలుని మాత్రం గది లోపలికి రమ్మన్నాడు. ఈ స్థితిలో ఎవరినీ కలుసుకోవడానికి ఇష్టపడని నువ్వు నాతో మాట్లాడాలని పిలిపించడం ఆశ్చర్యంగా ఉందే అన్నాడు యశపాలుడు. అప్పుడు దేవయ్య చిన్నగా నవ్వి, ఈ లోకం విడిచిన ఎవరినైనా రేపు నేను స్వర్గంలోనైనా కలుసుకోగలను. ఈ భూలోకంలో తప్ప నిన్ను మళ్ళీ కలిసే అవకాశం లేదు కదా, అందుకే నీకు ఈ అవకాశం ఇచ్చాను అన్నాడు. ధన్యవాదాలు.